రాష్ట్రంలో ఉన్న ఎవరైతే డిఏసీ కోసం ఎదురు చూస్తుందా అందరికీ కూడా ఆ రోజు చెప్పాం నా నాలుగైదు రోజుల్లో నోటిఫికేషన్ పోతున్నాం ఆ రోజు నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది దాన్ని పన్నెండో తారీఖు నుంచి ఆ ప్రక్రియలో మీ అందరూ కూడా మీ అవకాశాలు చూసుకుని అందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ ప్రకారమే ఈరోజు వెబ్సైట్ని ఇవాళ లాంచ్ చేస్తున్నాము దీంట్లో ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎన్ని సెంటర్స్ ఉన్నాయి ఎన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ తేదీల్లో ఉన్నాయి ఎవరు ఎవరికి అవకాశం దగ్గర వారు డిఎస్సి కానీ అలాగే టెట్ కానీ ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు ఇచ్చిన వెబ్సైట్లో నోటిఫికేషన్ ఉంటుంది దాంతోపాటు ముందుగా రెండు జీవోలను కూడా ఈరోజు మేము చేస్తున్నాము జీరో నెంబర్ లెవెన్ జీరో నెంబర్ ట్వెల్వ్ దాంట్లో వచ్చి విధి విధానం అంటే ఎవరు క్వాలిఫై అవుతారు ఏ సబ్జెక్ట్స్ ఏ సబ్జెక్ట్స్ ఎన్ని మార్కులు ఉంటాయి ఏ రకంగా వాటిని విధి విధానం అని కూడా ఈ జీవోలో ఇవి పొందుపరుచున్నాం సో కాబట్టి ఇవాళ ఒకటిగా ఒకటిగా ముంచేసుకున్నాం ఈ జీవో సంబంధించి మా ప్రిన్సిపల్ రెడ్డి గారు ప్రవీణ్ ప్రకాష్ గారు దీంట్లో ఉన్న కాంటెంట్ ఏంటి ఏమి జీవోళ్ళలో ఉన్న ఆబ్జెక్టు అన్ని వ్యక్తిగా అంతా కూడా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అలాగే కమ కమిషనర్ గారు సురేష్ గారు వచ్చి నోటిఫికేషన్ సంబంధించిన అంశాలని మొత్తం అన్నిటికీ కూడా డీటెయిల్డ్గా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆ తర్వాత మనం ఈ వెబ్సైట్ని వీటిని ఇప్పుడు ఇక్కడ లాంచ్ చేయడం జరుగుతుంది ఆ తర్వాత ఇంకేమైనా మీకున్న మా ఇంకా అదనంగా సమాచారం కావాల్సి వచ్చినా మీకు ఏమైనా సందేహం ఉంటే అవన్నీ కూడా దాన్ని నివర్తిస్తాం ఇవన్నీ కూడా పూర్తిగా పూర్తిగా కూడా పారదర్శకంగా గా ఇక్కడ రోజు తీసుకొచ్చేద్దాం